Hello, welcome to 24/7. Baahubali 2తో pan India కాదు, గ్లోబల్ స్టార్ గా మారాడు డార్లింగ్ ప్రభాస్. అయితే ఆ తర్వాత వచ్చిన సినిమాలు సగటు ప్రేక్షకుల్ని నిరాశపరిచిన కలెక్షన్లకు నిర్మాతలకు ఏ డోకా రాలేదు. సాహో తెలుగులో సోసో అనిపించిన హిందీలో బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. ఆ తర్వాత వచ్చిన రాధేశ్యామ్, ఆది పురుష్ ప్రభాస్ అభిమానుల్ని సైతం నిరుత్సాహానికి గురి చేశాయి. ఆ సమయంలో వచ్చింది సలార్. 6 ఏళ్ల పాటు డార్లింగ్ ఫ్యాన్స్ ఏదైతే కోరుకుంటున్నారో అదే చూపించాడు ప్రశాంత్ నీల్. ఇంకేముంది, కాటేరమ్మ కొడుకు బాక్స్ ఆఫీస్ ను మరోసారి తన నటనతో షేక్ చేసేశాడు. ఇప్పుడు కల్కి 2898 ADతో పలకరించాడు. ఆచార్యపుత్ర ఆలస్యమైందా అని పలకరించిన young rebel star mass hit అందుకున్నాడు. జూన్ 27న ప్రపంచవ్యాప్తంగా పలు భాషల్లో విడుదలైన ఈ చిత్రం థియేటర్లు దద్దరిల్లేలా చేసింది. నాగశ్విన్ ప్రతిభను కొనియాడకుండా ఉండలేకపోతున్నారు ప్రముఖ దర్శకులు సైతం. ఇక ప్రభాస్ నటనకు ఫిదా కానివారు లేరు. కటౌట్ కు తగ్గ ఎలివేషన్, కంటెంట్ కనబడగానే బ్రహ్మరథం పట్టారు. ఇప్పటికే ఈ సినిమా 800 కోట్ల రూపాయలు పైగా వసూలు చేసింది. 1000 కోట్లకు దిశగా అడుగులు వేస్తుంది. ఇదిలా ఉంటే ఈ సినిమా పట్ల చిత్ర యూనిట్ కాదు, పెద్దమ్మ కూడా ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. తొలి రోజు ఈ సినిమా చూసిన ప్రభాస్ పెద్దమ్మ, దివంగత నటుడు కృష్ణంరాజు సతీమణి శ్యామలాదేవి ప్రసాద్ ఐమాక్స్ వద్ద బుజ్జి కారులో కూర్చొని సందడి చేశారు. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆమె ఇండస్ట్రీలోనే the most eligible bachelor పెళ్లిపై interesting comment చేశారు. గతంలో ప్రభాస్ కు పెళ్లి కాదని ఓ జ్యోతిష్కుడు చెప్పిన వ్యాఖ్యలపై ఆమె స్పందిస్తూ, గతంలో ప్రభాస్ సినిమాలు సక్సెస్ కావు అన్నారు. కల్కి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. ప్రభాస్ సినిమాలు ఆడవన్న వారి అంచనాలు కల్కితో తలకిందులయ్యాయి. ప్రభాస్ పెళ్లి కూడా అంతే. తన అభిమానుల కోసం ప్రభాస్ ఎంతగానో కష్టపడుతున్నాడు. పెళ్లి చేయాలని మాకు కూడా ఉంటుంది, కానీ సమయం రావాలి. ఇప్పటి వరకు అన్ని అనుకున్నట్లే జరిగాయి. అలాగే ప్రభాస్ పెళ్లి కూడా జరుగుతుంది అని అన్నారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం ప్రభాస్ చేతిలో పెద్ద లైనప్పే ఉంది. సలార్ 2, కల్కి 2, స్పిరిట్, సీతారామం దర్శకుడు హను రాఘవపూడితో మరోటి ఉంది. ఆచార్యపుత్ర ఆలస్యమైందా అని పలకరించిన young rebel star mass hit అందుకున్నాడు. జూన్ 27న ప్రపంచవ్యాప్తంగా పలు భాషల్లో విడుదలైన ఈ చిత్రం థియేటర్లు దద్దరిల్లేలా చేసింది. నాగశ్విన్ ప్రతిభను కొనియాడకుండా ఉండలేకపోతున్నారు ప్రముఖ దర్శకులు సైతం. ఇక ప్రభాస్ నటనకు ఫిదా కానివారు లేరు. కటౌట్ కు తగ్గ ఎలివేషన్, కంటెంట్ కనబడగానే బ్రహ్మరథం పట్టారు. ఇప్పటికే ఈ సినిమా 800 కోట్ల రూపాయలు పైగా వసూలు చేసింది. 1000 కోట్లకు దిశగా అడుగులు వేస్తుంది. ఇదిలా ఉంటే ఈ సినిమా పట్ల చిత్ర యూనిట్ కాదు, పెద్దమ్మ కూడా ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. తొలి రోజు ఈ సినిమా చూసిన ప్రభాస్ పెద్దమ్మ, దివంగత నటుడు కృష్ణంరాజు సతీమణి శ్యామలాదేవి ప్రసాద్ ఐమాక్స్ వద్ద బుజ్జి కారులో కూర్చొని సందడి చేశారు. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆమె ఇండస్ట్రీలోనే the most eligible bachelor పెళ్లిపై interesting comment చేశారు. గతంలో ప్రభాస్ కు పెళ్లి కాదని ఓ జ్యోతిష్కుడు చెప్పిన వ్యాఖ్యలపై ఆమె స్పందిస్తూ, గతంలో ప్రభాస్ సినిమాలు సక్సెస్ కావు అన్నారు. కల్కి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. ప్రభాస్ సినిమాలు ఆడవన్న వారి అంచనాలు కల్కితో తలకిందులయ్యాయి. ప్రభాస్ పెళ్లి కూడా అంతే. తన అభిమానుల కోసం ప్రభాస్ ఎంతగానో కష్టపడుతున్నాడు. పెళ్లి చేయాలని మాకు కూడా ఉంటుంది, కానీ సమయం రావాలి. ఇప్పటి వరకు అన్ని అనుకున్నట్లే జరిగాయి. అలాగే ప్రభాస్ పెళ్లి కూడా జరుగుతుంది అని అన్నారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం ప్రభాస్ చేతిలో పెద్ద లైనప్పే ఉంది. సలార్ 2, కల్కి 2, స్పిరిట్, సీతారామం దర్శకుడు హను రాఘవపూడితో మరోటి ఉంది.